Telugu రాష్ట్రాల్లో రైతులు వరి సాగుకు సిద్ధమవుతున్నారు. అయితే నేరుగా వరి విత్తే విధానాలు కొన్ని ప్రాంతాల్లో ఆచరణలో ఉన్న చాలా మంది రైతులు నారుమళ్లను పెంచి నాటే పద్ధతిని ఆచరిస్తున్నారు. సాగునీటి లభ్యత తక్కువగా ఉన్న రైతులు పొడి దుక్కిలో విత్తనం వెదజల్లుతుండగా నీటి సౌలభ్యం ఉన్న రైతులు దమ్ము చేసి నారుమళ్లు పోస్తున్నారు. మరి ఆరోగ్యవంతమైన నారు అందిరావాలంటే యాజమాన్యంలో ఎటువంటి మెలకువలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం.
నాణ్యమైన విత్తనం, ఆరోగ్యవంతమైన నారు వరిలో అధిక దిగుబడికి సోపానం. నీటి లభ్యతను బట్టి కొంతమంది రైతులు మెట్ట నారుమళ్ల పెంపకం చేపడుతూ ఉండగా అధిక శాతం మంది రైతులు దంప నారుమళ్లు పోస్తున్నారు. మరి నారు పుష్టిగా పెరిగి ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల్లో అంది రావాలంటే విత్తన శుద్ధి, పోషక యాజమాన్యం, కలుపు నివారణ, చీడపీడలకు అడ్డుకట్ట వేయడం తప్పనిసరి అని సూచిస్తున్నారు శ్రీకాకుళం జిల్లా నైరా వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ చిన్నమనాయుడు.
సాధారణంగా నారుమడులు రెండు రకాలుగా మరి పోయటం అనేది జరుగుతుంది. మరి ఉత్తర కోస్తా జిల్లాల వరకు తీసుకుంటే పొడి నారుమడులు అంటాం. అంటే దుక్కు దున్నిన పొలాన్ని పొలాన్ని బాగా తయారు చేసుకొని దున్నిన పొలంలోనే విత్తనాలను వేస్తూ నారుమడి పెంపకం ఒక పద్ధతిలో చేస్తారు. అలాగే తూర్పుగోదావరి ఆ మిగతా ప్రాంతాల్లో చూసుకుంటే బురద దమ్ము చేసిన పొలాల్లో మరి నారు పోసుకోవడం అనేది జరుగుతుంది. పొడి నారుమడులు పోసేవాళ్ళు కానీ తడి నారుమడులు పోసేవాళ్ళు కానీ విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పొడి నారుమడులు పోసేవాళ్ళు కిలో వరి విత్తనానికి మూడు గ్రాముల కార్బండిజం విత్తనానికి పట్టించి మనం మరుసటి రోజు కనుక పొలంలో కనుక చల్లుకుంటే ఈ విత్తన శుద్ధి ద్వారా మనకేమవుతుందంటే విత్తనం ద్వారా కానీ లేదా భూమి నుంచి విత్తనానికి సంక్రమించేటువంటి తొలి దశలో వచ్చేటువంటి ఈ శిలీంద్ర తెగుళ్ళు కారకాలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా కొంతవరకు మనం నివారించుకొని ప్రధాన పంటలో ఈ శిలీంద్ర తెగుళ్ళు ప్రత్యేకంగా తీసుకుంటే అగ్గి తెగులు కానీ, పొడ తెగులు కానీ, లేదంటే కాండం కుళ్ళు తెగులు కానీ, లేదా మట్ట కుళ్ళు తెగులు అంటాం. ఇవన్నీ కూడా శిలీంధ్రాల ద్వారా మనకి పంటకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి రైతులు విత్తన శుద్ధి చేసుకోవాలి.
దంపనారు మళ్లు పోసే రైతాంగం అంటే దమ్ము చేసి మండెకట్టిన విధానాన్ని మడిలో చల్లే రైతాంగం విత్తన శుద్ధి చేసేటప్పుడు ఇరవై ఐదు లీటర్ల నీటిలో ఇరవై ఐదు గ్రాముల కార్బెండిజం కలిపి ఇరవై ఐదు కిలోల విత్తనాన్ని ఆ ద్రావణంలో ఇరవై నాలుగు గంటలు నానబెట్టి మండెకట్టుకోవాలి.
సేంద్రియ పద్ధతుల్లో మరి వ్యవసాయం చేయాలనుకుంటే దానికి కూడా విత్తన శుద్ధి చేసుకోవడానికి ట్రైకోడెర్మా విరిడి అని ఉంటుంది. ఆ మందుని కిలో విత్తనానికి ఎనిమిది నుంచి పది గ్రాములు కనుక మనం ముందు రోజే పట్టించి మనం విత్తన శుద్ధి చేసుకుంటే మనకి చాలా రకాల శిలీంధ్రాలు, అగ్గి తెగులు అవనియండి, లేకపోతే పొడ తెగులు, ఇవన్నీ కూడా నారుమడిలో తగ్గుతాయి. విత్తనాన్ని తీసుకొని ఇరవై నాలుగు గంటలు నానబెట్టి తర్వాత ఇరవై నాలుగు గంటలు మండి కట్టి తెల్లటి మొన అంటే మొలక ప్రారంభమైన తర్వాత ఈ పొలం తయారు చేసుకున్న దమ్ము పొలంలో విత్తనాలను సమానంగా వెదజల్లి మనం నారు పెంచుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా నారుమడిలో చాలా దగ్గరలు చూస్తుంటే ఎక్కువ విత్తనాలు పోసినప్పుడు నారు సన్నగా పొడవుగా పెరుగుతుంది, అంటే కాండం దృఢంగా లేకపోవడం జరుగుతుంది. అలాగే వేరు వ్యవస్థ కూడా సరిగా అభివృద్ధి చెందదు. ఈ నారు ఆరోగ్యంగా తయారవ్వాలంటే ఒక సెంటు నారుమడి తయారు చేసుకుంటే ఐదు కిలోల విత్తనాలు ఆ పొలంలో కనుక వేసుకుంటే అది సమానంగా సమాన మోతాదులో ఉండి నారు ఆరోగ్యంగా పెరగడానికి మరి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలి. అదేవిధంగా మన నారు మడిలో నారు ఆరోగ్యంగా పెరగాలంటే ఇంకొక ముఖ్యమైనటువంటి యాజమాన్యం మనం ఎరువుల యాజమాన్యం బాగా తయారు చేసుకున్న మనలో మనకి సేంద్రియ ఎరువులు వీలైనంత ఎక్కువగా మన ఐదు సెంట్లు నారుమడికి సుమారు ఒక అర టన్ను వరకు కూడా మనం పశువుల గత్తం వేసుకోవడం కానీ, లేదంటే కనుక వర్మీ కంపోస్ట్ దొరికితే ఒక క్వింటాల్ వరకు ఐదు సెంట్ల నారుమడికి ముందుగానే వేసుకోవటం, లేదంటే పచ్చిరొట్ట ఆకు ఎరువులు ఏమైనా దొరికితే వేయటం. ఏదైతే ఐదు సెంట్లు ఒక ఎకరానికి సరిపోతుంది కాబట్టి ఆ ప్రాంతాన్ని బాగా తయారు చేసుకోవాలి. మనం మొదటి దశలో భాస్వరం ఎరువు, అలాగే పొటాషు, నత్రజని ఈ మూడు కూడా అవసరం వస్తాయి. ఒక ఐదు సెంట్లు నారుమడికి కనుక చూసుకుంటే నాలుగు కిలోల వరకు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకోవచ్చు. లేదంటే కనుక డిఏపి రూపంలో కనుక వేయగలిగితే రెండు నుంచి రెండున్నర కిలోల డిఏపిని ఐదు సెంట్లు నారుమడికి మనం పొలం తయారు చేసేటప్పుడు వేసుకోవాలి. తదుపరి మరలా చూసుకుంటే నారుమడి మనకి ఇంచుమించుగా ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల నారు నాటుకోమని చెప్పడం జరుగుతుంటుంది. కాబట్టి ఇంత వయసు వచ్చేటప్పుడు మరి ఆరోగ్యంగా ఉండాలంటే పన్నెండు నుంచి పదిహేను రోజుల సమయంలో ఒకసారి నారుమడిని పరిశీలించుకొని ఎక్కడైనా పోషక లోపాలు ఉన్నట్టు కానీ ఎదుగుదల తక్కువగా ఉంటే మళ్ళీ పైపాటుగా చూసుకుంటే మనం రెండు నుంచి రెండున్నర కిలోల యూరియా వేయడం, దాంతోపాటుగా మనకి రెండు నుంచి రెండున్నర కిలోల పొటాష్ ఎరువు అంటాం. ఈ రెండు కూడా పొలానికి నీరు పెట్టి ఈ ఎరువులు కూడా వేసుకుంటే మనకి ఆ నారు ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎరువు వేసేటప్పుడు తప్పనిసరిగా భూమిలో తేమ ఉండాలి, లేదంటే ఎక్కడైతే నీటి సదుపాయం ఉంటుందో అక్కడ నీరు పెట్టి మాత్రమే ఎరువులు వేయటం అనేది రైతు సోదరులు తప్పనిసరిగా చేయాలి.
ఎత్తుమళ్లలో విత్తనం పోసిన తర్వాత నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. నీరు నిల్వ ఉంటే విత్తనం మురిగిపోతుంది. మడుల మధ్య కాలువలు ఏర్పాటు చేసుకుంటే నీరు నిల్వ ఉండదు. ఏ కారణం చేతనైనా పోషకాలను సకాలంలో అందించని రైతాంగం పిచికారీ రూపంలో అందిస్తే మంచిదని సూచిస్తున్నారు సీనియర్ శాస్త్రవేత్త.
ఎక్కడైనా నీరు లేని పరిస్థితుల్లో అంటే పొడి నారుమడులు వేసేటప్పుడు ఒకసారి వర్షాభావ పరిస్థితులు రావటం కానీ నీరు పెట్టలేక మరి మట్టికి వేయాల్సినటువంటి ఎరువుని వేయలేకపోతారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే నీటిలో కరిగేటువంటి పోషకాలు కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. మనకేంటంటే యూరియా టూ పర్సెంట్ అంటే ఇరవై గ్రాములు యూరియాని ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయడం రైతు సోదరులు చేసుకోవచ్చు. యూరియాని పిచికారీ చేసినప్పుడు తప్పనిసరిగా సాయంత్రం పూట మాత్రమే పిచికారీ చేసుకుంటే మరి ఆరోగ్యకరంగా ఉంటుంది. అదేవిధంగా ఈ నత్రజని, భాస్వరం, పొటాష్ మూడు కూడా మనకి అందుబాటులో కావాలంటే ఐదు గ్రాముల ఈ మూడు పంతొమ్మిదిలు కానీ, లేదంటే మల్టీకి అంటాం పదమూడు సున్నా నలభై ఐదు లాంటి ఎరువుల్ని ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి కనుక మనం పిచికారీ చేసుకుంటే ఎక్కడైతే నీటి సదుపాయం లేకుండా కానీ ఈ పోషక లోపాలను నివారించుకోవడానికి పైపాటుకు కూడా ఎరువులు అందించుకుంటే మనకు నారు ఆరోగ్యంగా పెరగడానికి మరి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. కలుపు కూడా ఒక సమస్యగా ఉంటుంది. ఊద లాంటివి కానీ లేదా వెడల్పాట కూరలు ఉంటే కనుక మనం చూసుకొని పద్దెనిమిది ఇరవై రోజుల మధ్యలో ఈ బిస్పైర్ బ్యాక్ సోడియం అంటాం, దీన్ని మన డామినీ గోల్డ్ అనే పేరుతో దొరుకుతుంది. అది సున్నా పాయింట్ నాలుగు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి భూమిలో పదునున్నప్పుడు కానీ నీరు పెట్టిన తర్వాత కానీ మనం కనుక పిచికారీ చేసుకుంటే అక్కడ కలుపు సమస్య కూడా చాలా వరకు తగ్గిపోతుంది. కాబట్టి నారు ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. నారుమడి నుంచి ప్రధాన పొలంలోకి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో కొన్ని రకాల చీడపీడలు ప్రధాన పొలంలో కూడా ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. దీనికోసం నారు పీకడానికి వారం నుంచి పది రోజుల ముందు మనకి కార్బోఫ్యూరాన్ గుళికలు అంటాం. అంటే సెంటు నారుమడికి మనకి నూట అరవై గ్రాములు అంటాం. ఆ విధంగా అంచనా లెక్కనేసుకుంటే మనకి ఐదు సెంట్ల నారుమడికి ఒక కిలో కార్బోఫ్యూరాన్ గుళికలు కనుక నారు పీకడానికి ఒక వారం నుంచి పది రోజుల ముందు పలుచగా నీరు పెట్టి ఈ గుళికలను కనుక మనం నారుమడిలో వేయగలిగితే వేసినటువంటి గుళికల నుంచి ఈ విషవాయువు బయటకు వచ్చి నారు పీల్చుకుంటుంది. తద్వారా నారుమడిలో నుంచి ప్రధాన పొలంలో నాటిన తర్వాత కూడా ఈ పీక పురుగు కానీ లేకపోతే ఆకు తులసి పురుగు కానీ ఆకు ముడత పురుగు ఇలాంటివన్నీ కూడా పురుగుల ఉధృతి ఒక ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు మనకు రాకుండా పంటకి రక్షణగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నారుమడిని మనం ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు నారు కనుక పెంచుకొని మనం ప్రధాన పొలంలో కనుక చేయగలిగితే మనకు చాలా వరకు ఆరోగ్యకరంగా ఉంటుంది.